శివయ్య సకుటుంబ సపరివార ఆశీస్సులతో మనం కుటుంబ సభ్యులందరూ బాగుండాలని కోరుకుంటూ అందరికీ అక్షయ తృతీయ శుభాకాంక్షలు. వైశాఖ మాసం శుక్లపక్షం తదియ అక్షయ తృతీయ అత్యంత పుణ్యప్రదమైన ఈరోజు యుగాల్లో కృతయుగం, తీర్థాలలో గంగాజలం, దానాల్లో జలదానం, మాసాల్లో వైశాఖ మాసం శ్రేష్టం, పుణ్యప్రదం అని స్కాంద పురాణంలో చెప్పబడి ఉంది. కార్తీక, మార్గశిర, మాఘ, వైశాఖ మాసాలను పుణ్యప్రద మాసాలుగా పెద్దలు గుర్తించారు. అక్షయం అంటే క్షయం లేకుండా ఉండడం, అంతం లేకపోవడం అని అర్థం. జీవన విధానంలో తరగని లేదా క్షయం కాని సిరి సంపదలు కావాలని శ్రీ లక్ష్మీదేవిని అర్థిస్తాం, కోరుకుంటాం. అటువంటి కోరికలు తీర్చే అక్షయమైన ఫలితాలను, సంపదలను ఇచ్చే పర్వదినం అక్షయ తృతీయ. వైశాఖ మాసంలో కృష్ణపక్షం తదియ అక్షయ తృతీయ అత్యంత పుణ్యప్రదమైన రోజు. వారం, వజ్రం వంటివి ఏమీ చూడకుండా వివాహం, గృహప్రవేశం, క్రొత్త ఆభరణాలు, వస్త్రాలు, ఇల్లు, వాహనం మొదలగునవి అన్నీ మొదలగునవన్నీ కొనుక్కోవటం, వ్యవసాయ పనులు ప్రారంభించడం వంటి శుభకార్యాలకు శుభకార్యాలను జరుపుకునే పుణ్య దినం ఈ అక్షయ తృతీయ. ఈ సంవత్సరం మూడమి వచ్చింది కాబట్టి శుభకార్యాలు చేసుకోవడం లేదండి, మనము చేసుకోరు కూడా, మిగతా కార్యక్రమాలు చేసుకుంటారు. ఈ అక్షయ తృతీయ తృతీయను గురించి భవిష్య శివ పురాణాల్లో వివరించబడి ఉంది. అక్షయ తృతీయ మహత్యాన్ని గురించి స్వయంగా శ్రీకృష్ణ పరమాత్మ ధర్మరాజుకు వివరించినట్లు పురాణాల్లో పేర్కొనబడి ఉంది. ఈరోజు కృతయుగం ప్రారంభమైనట్టు విష్ణు పురాణం తెలియజేస్తుంది. దీనిని బట్టి ఈ దినం కృతయుగాది. మామూలుగా ఉగాది నాడు ఆచరించాల్సిన నియమాలు ఈనాడు ఆచరించాలని పెద్దలు చెప్తారు. శ్రీకృష్ణుని అగ్రజుడైన బలరాముని జయంతి కూడా ఈరోజే. బలరాముని ఆయుధమైన నాగలి నాగలిచే ఏర్పడిన నాగావళి నదిలో స్నానం చేస్తే పుణ్యం లభిస్తుందని పెద్దలు చెప్తారు. పూరీ క్షేత్రంలో బలరామకృష్ణ సుభద్ర ఆలయంలో బలరామ జయంతిని మనోహరంగా జరుపుకుంటారు. అక్షయ తృతీయ నాడు ఆచరించాల్సిన ప్రధాన విధులు స్నానము, దానము, తప, శ్రాద్ధ హోమాలు, జ పూజలు. ఈరోజు ప్రాతకాలంలో గంగా స్నానం చేయటం వలన సకల తీర్థ ఫలం లభిస్తుంది.
త్రివేణి సంగంలోనూ పవిత్రమైన గంగా జలంలోనూ స్నానం చేస్తే గంగా జలంలో ఆ చుట్టూ ఉన్న మూలికల ఔషధ గుణాలన్నీ మనకు చేరి ఆరోగ్యాన్ని ఇస్తుందని పెద్దలు చెప్తారు. ఈరోజు సముద్ర స్నానం చాలా మంచి ఫలితాన్ని ఇస్తుందని పెద్దలు చెప్తారు. మనము నదికి కానీ సముద్రానికి కానీ ఎక్కడా వెళ్ళలేనప్పుడు ఇంట్లోనే గంగా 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 అనుకుంటూ స్నానం చేయడం వల్ల మనకు గంగామాత అనుగ్రహం లభిస్తుంది. పుష్పం, ధూపం, దీపం, చందనం, అక్షింతలు, బియ్యం మొదలగు వాటిచే లక్ష్మీనారాయణలను పూజించడం అక్షయ ఫలదాయకం. శ్రీ గౌరీ సమేత శివుడిని పూజించడంతో పాటు ఇష్టదేవతలను పూజించి శక్తి మేరకు నైవేద్యం సమర్పించాలి. ఈరోజు చేసే ఉపవాసం చాలా మంచిదంటారు. జపము, ధ్యానాదులు అనంతమైన మరియు అక్షయమైన ఫలితాన్ని ఇస్తాయి. ఈరోజు ఒక పూట భోజనం చేసి మరో పూట ఉపవాసం ఉండాలి. అది కూడా ఆరోగ్యం సహకరించిన వాళ్ళు మాత్రమే. ఉప్పు లేని ఆహారాన్ని స్వీకరించడంతో పాటు చక్కెర కలిపిన పేలపిండిని కూడా స్వీకరించడం మంచిది. ఈరోజు తల్లిదండ్రుల ఆశీర్వాదం, గురువుల సేవ చేసి వారిని సంతృప్తిపరిచి ఆశీర్వాదం పొందడం పుణ్యదాయకం. సింహాచలంలో ఈరోజు చందనోత్సవం కూడా ఈరోజే జరుపుతారు. వైశాఖ మాసంలో సూర్యుడు మేషరాశిలో సంచరిస్తూ ఉంటాడు కనుక ఎండలు అధికంగా ఉంటాయి. నేటి నుండి ఉపశమనం కలిగించే దానం చేయటం శ్రేష్టం. నీరు, గొడుగు, విసనకర్ర, పాదరక్షలు వంటి వాటిని వాటితో పాటు పండ్లు, పానకం, వడపప్పు, దోసపండు, కొబ్బరికాయ, అరటిపళ్ళు ఇలాంటివి దానం చేస్తారు. నిండు కుండ నిండు కుండలో నీళ్లు నింపి అలా కూడా దానం చేస్తారు. నీటితో కుం నీటితో నిండిన కుండను దానం చేస్తారు. ఈ విధంగా చేసే దానాలు అక్షయమై జీవితంలో అన్నింటికీ భగవంతుడు అక్షయం చేస్తాడని పెద్దల నమ్మకం. అందుకు సంబంధి అందుకు సంబంధించి ఒక పురాణ కథ ఉంది. పూర్వం నిర్ధనుడు అనే వ్యక్తి భక్తి శ్రద్ధలతో నియమానుసారంగా స్నాన స్నానాదులు, వివిధ దేవతల పూజలను, పితృదేవతలను సంతృప్తి పరచటంతో పాటు గోధుమలు, శనగలు, పేలపిండి, చెరుకు రసం, దధ్యోదనం వంటి వాటిని దానం చేశాడు చేసేవాడు. ఈ విధంగా అక్షయ తృతీయ నాడు ఆచరించి ఫలితంగా మరుసటి జన్మలో నిర్ధనుడు కుశావతి నగరంలో రాజకుటుంబంలో జన్మించాడు. యువరాజుగా సకల సంపదలను అనుభవిస్తూ తండ్రి అనంతరం సింహాసనం అధిష్ఠించి ధర్మబద్ధంగా పరిపాలన చేస్తూ ప్రజలందరి చేత అక్షయ తృతీయను ఆచరింపజేశాడు. ఫలితంగా రాజ్యంలో అన్నీ అక్షయమై సు సుభిక్షంగా వర్ధిల్లింది. నిర్ధనుడు మరణానంతరం వైకుంఠ ప్రాప్తిని పొందాడు. ఈరోజు అన్నదానంతో పాటు శయ్యాదానం చేయటం కూడా చాలా మంచిదని చెప్తారు. ఈరోజు ఆత్మ వివేచన ప్రేరణ కలుగుతుంది. అక్షయమైన ఆత్మ తత్వంపై దృష్టి పెట్టి మహా పురుషుల పట్ల, ధర్మం పట్ల శ్రద్ధ, పరమాత్మ ప్రాప్తి సంకల్పం ఆగిపోనిదిగా అక్షయంగా ఉంటుంది. ఇది అక్షయ తృతీయ మనకిచ్చే సందేశం. ఈ విధంగా అనంతమైన పుణ్య ఫలాలను ప్రసాదించే పవిత్ర దినం అక్షయ తృతీయ. అక్షయ తృతీయ రోజు లక్ష్మీ అమ్మవారిని స్వామివారితో పాటు విష్ణుమూర్తితో పాటు పూజించి సకల సంపదలను పొందుదాం. ఓం నమ శివాయ. శివాయ గురువే నమః.